Hi friends, welcome to my channel Sreelu Kancharla. రెండో అవకాశం. ఈ కథ 15 ఏళ్ల చిన్నారి రాసిన అద్భుతమైన కథ. ఈ వయసులోనే ఇలాంటి భావాలతో రాసిన కథ. తల్లిదండ్రులు దైవాలన్న సూక్తికి మరో నిర్వచనం ఇస్తూ ఆ దైవాలను వృద్ధాశ్రమాల కోవెలలో ప్రతిష్ఠిస్తోంది నేటి వ్యవస్థ. ఇలాంటి చోట ప్రేమానుబంధాలను గాఢంగా కోరుకున్న ఓ తండ్రి గాయపడ్డ తన మనసుని ఎలా సమాధానపరుచుకున్నాడు? ట్రింగ్ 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 ట్రింగ్. ఒకరితో ఒకరు మాట్లాడడానికి తీరికలేని ఈ ఇంటి వాళ్ళకి నేనొకదాన్ని ఉన్నానంటూ నన్ను పట్టించుకోండంటూ గొంతెత్తి గుర్తు చేస్తుంది ఫోను. నేనెత్తుదామంటేనా అడుగు ముందుకేస్తే అలసిపోయేవాణ్ణి. ఆమడ దూరం వెళ్ళగలనా అనుకొని ఆగిపోయా. ఈ లోపల అబ్బబ్బా, ఆ ఫోను కొంచెం మీరైనా చూడండి అంది చిన్న కోడలు సుధ. ఆ చూస్తాలేవే అంటూ ఫోన్ ఎత్తి, ఆ చెప్పరా అన్నయ్య, నేనే. ఆ ఇవాళ రాత్రి విమానానికే వస్తున్నాము, టికెట్లు బుక్ చేశాము, మిగతావన్నీ నువ్వు చూసి పెట్టావుగా, ఎయిర్పోర్ట్కి సమయానికి రారా సరేనా అంటూ ఫోను పెట్టేశాడు రమేషు. పెట్టి పెట్టగానే మళ్ళీ ఫోను మ్రోగింది. ఆ శర్మగారు, అన్ని ఏర్పాట్లు అయ్యాయిగా, ఇవాళ రాత్రే వస్తున్నాము, ముందుగా అనుకున్నట్లే ఖర్చు ఎక్కువైనా సరే అన్ని ఏర్పాట్లు ఉండేలా చూసుకోండి అని చెప్పి ఫోను పెట్టేశాడు రమేషు. అందరూ బట్టల బ్యాగులు మిగతా సామాన్లు సర్దుకున్నారు. నావి సర్దారు. 9 గంటలకు విమానం. ఏవో పాత జ్ఞాపకాలు నా కళ్ళ ముందు కదిలాడాయి. గుండె బరువెక్కింది. గొంతు బొంగురుపోయింది. ఈలోపు గడియారం గంట 6 సార్లు మ్రోగింది. కన్నీటి కెరటాలలో కొట్టుకుపోతున్న నన్ను ఆ గడియారం మేల్కొల్పింది. అదే ఈ అగమ్య జీవితానికి ఓ ఒడ్డుకు చేరబోతుంది. నాన్న, 6 అయింది, ఇక బయలుదేరదామా అంటూ వచ్చాడు రమేషు. బాధ, కోపం, ఉక్రోషం వెల్లుబుకడానికి పోటీ పడుతున్నా కష్టపడి అణిచిపెట్టి ఆ అన్నాను వేరే దారి లేక. కొద్దిసేపట్లోనే నేను, నా కొడుకు, కోడలిపిల్ల, మనవడు కలిసి బయలుదేరాము. ఎంతోసేపు పట్టలేదు ఒడ్డు చేరడానికి. అదే నా జీవిత నావకి. మళ్ళీ అవే జ్ఞాపకాలు. ఇన్నాళ్ల జీవితం గిర్రున బొంగరంలా తిరుగుతూ కనిపించింది. అవును, కొత్తేముంది? ఇన్నాళ్ళు ప్రతి ఒక్కరూ బొంగరంలా ఆడుకున్న జీవితమేగా ఇది. అందుకే ఇప్పుడు అలా కనిపిస్తుంది. నా బ్యాగులతో మేమందరం అనాథాశ్రమం మరియు వృద్ధాశ్రమం అని రాసి ఉన్న భవనంలోకి ప్రవేశించాం. గుమ్మంలో నుంచొని ఒకాయన మమ్మల్ని లోపలికి ఆహ్వానించారు.
రమేష్ ఆయన్ని చూస్తూ నమస్తే శర్మగారూ! ఎలా వున్నారు? అంటూ మాట కలిపాడు. ఆయన బదులుగా చిన్న చిరునవ్వు నవ్వారు. రమేష్ నన్ను చూపిస్తూ మా నాన్నగారు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ లోటు జరిగినా మీరు మమ్మల్ని అవమానించినట్లే అన్నాడు. నాకు ఫక్కున నవ్వొచ్చింది. ఎండమావుల్లో నీళ్ళు, సంకెళ్ళతో స్వేచ్ఛ సాధ్యమా? పాపం నా బాధను తనకు తెలిసిన సుఖాలతో కప్పిపుచ్చాలనుకున్నాడు నా కొడుకు. నా బాధను ఇవేవీ తొలగించలేవని వాడికి తెలుసు. ఇదంతా ఆస్తికోసమేనని నాకు తెలుసు. మరి ఎందుకు ఈ ఆట? నాన్నా! అంతా సరిగ్గానే వుందిగా. ఒకసారి చూడు. ఇంకా ఏమన్నా కావాలా? అడిగాడు రమేష్. వాడి కళ్ళల్లోకి సూటిగా చూశాను. తట్టుకోలేక తల తిప్పుకున్నాడు. ఇంకొకటి కావాలి. ఏంటి? ప్రేమ. నా జవాబు వాడు సరిగ్గా విన్నట్టు అనిపించటంలేదు. ఇవన్నీ వున్నాయిగా నాన్నా! ఇంకా? అంటూ కాసేపాగి ఏమన్నారు? అని మెల్లగా అడిగాడు. కరుణతో ఓ కన్నుచూపు, స్వచ్ఛమైన చిరునవ్వు, నిస్వార్ధమైన మాటలు, ప్రేమతో ఓ కౌగిలింత ఇవ్వగలవా? మౌనం ప్రళయతాండవం చేసింది. నేను మళ్ళీ నాకు తెలుసు నువ్వు ఇవ్వలేవని. అది నీవల్ల ఎప్పటికీ కాదు. అది అనుభవించే యోగ్యత నాకెప్పటికీ రాదు. ఇది నా తీరని కల. అయినా జయ చనిపోయినందుకు ఈ క్షణం నాకు ఆనందంగా వుంది. ఏమీ తెలియని ఆనందంతోనే చనిపోయింది. లేదంటే ఇలాంటి కొడుకులకు జన్మనిచ్చానా అన్న బాధ ఎప్పుడూ తనను కుంగిపోయేలా చేసేది. దీనికన్నా తను ఆనందంతోనే చనిపోవటం ఎన్నో రెట్లు మేలు. అదృష్టవంతురాలు అని చెప్పి వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు. నిద్రలేని రాత్రులను గుర్తుచేసుకుంటూ ఆ రాత్రిని గడిపేశా. తెల్లారింది. ఆశ్రమం బయట కాస్త తిరుగుదాం అనుకున్నంతలో మా వీధి వెంకట్రావుగారు కనపడ్డారు. ఆశ్చర్యంతో నన్ను చూస్తూ ఏంటండీ ఇక్కడున్నారు? ఏదైనా సేవా కార్యక్రమమా? అని అడిగారు. సేవ చేయించుకునే వయసులో వున్నాను. నేనేం సేవ చేయగలనండీ? మరి ఇక్కడున్నారేంటి? పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులు ఇంకెక్కడుంటారు? అంటే? ఇన్నాళ్ళూ నా పిల్లలు చిన్నవాళ్ళన్న భ్రమలో ఉండిపోయా. ఇప్పటికి తెలిసింది వాళ్ళెంత ఎదిగిపోయారో. పెద్దవాడు అమెరికాలో వున్నాడుగా. ఇప్పుడు చిన్నోడు కూడా అక్కడికే వెళ్తున్నాడు. అందుకే నాకీ పరిస్థితి దాపరించింది. నా పరిస్థితి చెప్పాను. ఇదంతా ఈ రోజుల్లో మామూలేగా. ధైర్యం కూడబెట్టుకుని వుండాలి. అన్నట్టు మరి ఈ విషయం విన్నారూ? ఏంటి?
అదే మన పక్క వీధుల్లో సురేష్ గారు నిన్న రాత్రే కాలధర్మం చేశారంట. పిల్లలు పొరుగుళ్ళోనే ఉండి కూడా తెల్లారాక వచ్చారు. వచ్చి రాగానే ఆస్తి పంపకాల గురించి పంచాయతీ. పాపం ఆయన గురించి ఒక్క కన్నీటి చుక్క కూడా కార్చలేదు వాళ్ళు. మనం ఏం చేస్తాంలేండి, వాళ్ళింటికే వెళ్తున్నా, మీరు వస్తారండి? లేదులేండి, ఇక నేను అలాంటి ఘోరాలు చూసి జీర్ణించుకోలేను. నాకు ఆలస్యం అవుతుంది, వెళ్ళనా? ఆ మంచిదండి. ఇన్నాళ్ళు ప్రేమకు కనీసం ఒక కన్నీటి బొట్టైనా తిరిగి రాదా? ప్రేమ లేకుండా కూడా బతకగలరా? సారం లేని పిప్పిని ఎలా నములుతాము? ఉప్పు లేని వంటకంలో రుచినెలా వెతుకుతారు? వెర్రి కదూ? అయినా ఈ వార్త నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. కుదురుగా ఉంచలేకపోయింది. మళ్ళీ నా జీవితగాథ, దాంతో ముడిపడిన బాధలన్నీ గుర్తుకు వచ్చాయి. నేనొక అనాథ, అనాథాశ్రమంలో ఉంటాను అంటూ నా గురించి నేనే చెప్పుకున్న రోజులు ఇంకా గుర్తున్నాయి. అప్పటికి ఆ మూడు అక్షరాలకు అర్థం కూడా తెలియని వయసు నాది. కొన్నాళ్లకు తెలిసింది నా తల్లి నన్ను కాదనుకొని వెళ్ళిపోయిందని. ఆ తరువాత నాకు నేనే ఓ పేరు పెట్టుకున్నాను. కానీ దాంతో ఉపయోగం లేకపోయింది. అందరూ ఇంకా అనాథ అనే పిలిచారు. తల్లి ప్రేమ గురించి విన్నాను, కొన్నిసార్లు చూశాను. అది పొందాలనుకున్నాను. అన్ని చోట్ల ఆ ప్రేమ కోసం వెతికాను. కానీ నిరాశే మిగిలింది. దాన్ని కొనొచ్చనుకున్నాను. పనిలో చేరి కొంత కొంత కూడబెట్టా. నా గురించి విన్నవారు ఈసారి నన్ను కొత్త పేరుతో పిలిచారు, పిచ్చివాడు అని. నువ్వనుకుంటున్నట్టు తల్లి ప్రేమ ఇలా దొరకదు. కానీ నువ్వు మంచివాడిగా ఎదిగితే అంతులేని ప్రేమ సాటి వారి నుండి దొరుకుతుందన్నారు కొందరు. ఇక ఆ రోజు నుంచి ప్రేమ కోసం శ్రమించాను. అనంత విశ్వంలో అణువంత ప్రేమ కరువైందనిపించింది. అందరూ స్వార్థానికి బంధాలను ఉపయోగించుకోవడం చూశాను. భరించలేకపోయాను. స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమ కోసం ప్రతిక్షణం ఆరాటపడ్డాను. తల్లి ప్రేమ పొందటం ఈ జన్మలో ఖచ్చితంగా అసాధ్యం. వచ్చే జన్మకి దాన్ని వదిలేసి తోటివారి ప్రేమానురాగాలకు అర్హుణ్ణి అవుదామనుకున్నాను. కొద్ది రోజులకి జయ పరిచయమైనది. తన మెడలో మూడు ముళ్లతో అనాథ అనే మూడు వర్ణాలకు ఉరివేశాను. కానీ జయ కూడా నా కల నెరవేర్చలేకపోయింది. పెళ్ళైన కొత్తలో ఇద్దరం జీవిక కోసం పోరాటం. పిల్లలు పెద్దయ్యాక జీవితాన్ని అనుభవిద్దాం అనుకునేసరికి తను దేవుడి పిలుపును కాదనలేకపోయింది. మళ్ళీ ఒంటరినయ్యాను. పిల్లలు పెద్దవాళ్ళవుతుంటే నా కలలు నెరవేరుతాయనుకున్నాను. వాళ్ళు నాకు తోడై కొండంత అండై ప్రేమను పంచుతూ బంధుత్వ మాధుర్యాన్ని రుచి చూపిస్తారనుకున్నాను. కానీ నా ఆశలు ఎప్పటికీ తీరని స్వప్నాలను కనే నా కళ్ళల్లో కన్నీటి చుక్కలుగానే ఉండిపోయాయి. నాకు వసంతం రాబోతుందని మురిసిపోయిన నా మనసులోనే సమాధానమైపోయాయి. నా బిడ్డల్లో ప్రేమను వెతుక్కునే నా ఆరాటానికి అంకితమయ్యాయి. నాకు దొరకని ఈ ప్రేమ తీరనిది ఈ కల. మళ్ళీ పాతవాణ్ణయ్యాను. ఒంటరినయ్యాను. అనాథనయ్యాను. నా కలలు, తపన, నేను పొందాలనుకున్న ప్రేమ, అనుభవించాలనుకున్న మధురమైన బాంధవ్యం ఏమీ మారలేదు. ఒకే ఒక్క నిజం తప్ప. అప్పుడు ఏమీ లేని అనాథని, ఇప్పుడు అందరున్న అనాథని, అభాగ్యుణ్ణి. నాకు తెలుసు నా ఆరోగ్యం రోజురోజుకీ క్షీణిస్తుందని. ఖచ్చితంగా ఈరోజు ఆ పైవాడిని కలుసుకోబోతున్నా. అతణ్ణి నిలదీస్తాను. నిందిస్తాను. ఈ విశాల విశ్వంలో అణువంత ప్రేమనైనా నాకు ఇవ్వలేకపోయాడని. ఆఖరి క్షణాల్లోనూ నా మనసు ఓ మంచి బంధం కోసం తపిస్తుంది. కానీ ఇన్నాళ్లలో నా వెతుకులాటకు చిక్కనిది ఈ క్షణంలో మాత్రం దొరుకుతుందా? ఈ జన్మలో దొరకని ప్రేమ కోసం నా మనసు పడే బాధను వచ్చే జన్మ అనే రెండో అవకాశం పేరుతో చిగురిస్తున్న నా ఆశలు పక్కకు తన్నేస్తున్నాయి. నాకు ఈ క్షణం దొరకని దానికోసం పడే బాధ కన్నా రాబోతున్న మరో అవకాశం వల్ల కలిగే ఆనందం ఎక్కువ. అంతా చీకటవుతోంది. నేను నా రెండో అవకాశాన్ని సమీపిస్తున్నాను.
ఈ కథ ఎలా అనిపించింది? చిన్నారి చందన శిల్ప బాలోత్సవంలో 2015లో కథారచన పోటీలో విజయం సాధించింది. ఆ రోజు అక్కడికి విచ్చేసిన తెలుగు వెలుగు పత్రిక వాళ్ళు ఈ కథ నచ్చి పుస్తకంలో ప్రచురించారు.